Mamagaru serial ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి. గంగా గంగాధర్ బగి ఇక ఒక చోట నిల్చొని ఉంటారు. శరత్ వాళ్ళ ఫ్యామిలీ ఇంకో చోట నిల్చొని ఉంటారు. గంగా బగికి వాటర్ తాపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాటర్ తాగి బగి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక గంగా బగితో నాన్న బగి జాగ్రత్త అని గట్టిగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కారులోంచి గంగా గంగాధర్కి తెలిసిన వ్యక్తి వచ్చి హాయ్ గంగా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్కొక్కసారిగా గంగా షాక్ అవుతూ అలానే చూస్తూ ఉంటుంది. హాయ్ గంగాధర్, how are you అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటారు. అతను మీ బాబువా? బగి ఆ పేరు? గంగా గంగాధర్ బగి పేరు బాగుందే, మీ ఇద్దరు జోడి బాగుంటుంది తెలుసా? మీ ఇద్దరు ఎప్పుడు హ్యాపీగా ఇలానే ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక దూరం నుంచి శరత్ వాళ్ళ ఫ్యామిలీ అంతా చూస్తూ ఉంటారు. ఇక శరత్ దగ్గరికి మెల్లగా వస్తూ ఉంటాడు. ఇక శరత్ వచ్చి ఇక గంగా గంగాధర్ని అలానే చూస్తూ ఉంటాడు. మరి ఆ వ్యక్తి గంగా అనే నిజాన్ని చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.